కదా, ఇక్కడ ఐదు రకాల ఫెర్టిలైజర్ మీ భూమికి మొక్క ఎదుగుదలకి కానీ మొక్క క్వాలిటీ మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా కావాల్సిందే. సో ఇవన్నీ మనం ఇవ్వాలంటే ఏంటి, సో ఇవే ఎందుకు ఇవ్వాలి అంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మన భూమి ఎప్పుడైతే పశువులేరు ఇవన్నీ తగ్గిపోయినాయో ఆటోమేటిక్గా కంప్లీట్గా మన ఫెర్టిలైజర్ మీద బేస్ అయ్యి మన ఫెర్టిలైజర్ అధికంగా ఇవ్వడం వల్ల మొక్క అనేది హెల్తీగా ఉండకుండా దానికి నచ్చినట్టు పెరగడం జరుగుతుంది. సో ఇలా చేస్తే మనం ఈ ఫెర్టిలైజర్ షెడ్యూల్, ఈ ఐదు రకాల ఫెర్టిలైజర్ షెడ్యూల్ కనుక ఫాలో అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీ తోట చాలా హెల్తీగా ఉంటుంది. హాయ్ అండి, నమస్తే. నేను మళ్ళీ ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ ఇరవై ఒకటి. చాలా మంది ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి అని చెప్పి చాలా మంది అడుగుతా ఉంటే ఒక వీడియో చేసి పెడతానని చెప్పి నేను మాట ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా ఈరోజు వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇక నేను లైక్ చేయమని చెప్పి కోరాల్సిన అవసరం లేదనుకుంటున్నా. నిజంగా మనం ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటే మనం ముప్పై రోజుల వ్యవధిలో ఒకసారి, దాంతోపాటు నలభై ఐదు రోజుల వ్యవధిలో ఒకసారి, యాభై ఐదు నుంచి అరవై రోజుల వ్యవధిలో ఒకసారి, దాంతోపాటు డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల వ్యవధిలో ఒకసారి, దాంతోపాటు మళ్ళీ తొంభై ఐదు నుంచి నూట పది రోజుల వ్యవధిలో ఒకసారి, అంటే ఒక ఐదు సార్లు మటుకి ఒక పద్ధతి ప్రకారం ఇవ్వాలి. సో ఎందుకు పద్ధతి ప్రకారం ఇవ్వాలి? మనం మామూలుగా ఎన్పికే అంటే నత్రజని, భాస్వరం, పొటాష్ ఈ మూడు రకాలని మనం ఎక్కువగా భూమిని భూమిలో వేయడం జరుగుతుంది. దాని తర్వాత ద్వితీయ పోషకాలు కూడా ఉంటాయి, అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత న్యూట్రియన్స్ ఉంటుంది. సో ఇవి కూడా మనకి ఇంపార్టెంటే. అంటే మొక్క ఎదుగుదలలో కానీ, మొక్క క్వాలిటీ మెయింటైన్ చేయడంలో కానీ, మొక్క ముడత రావడానికి కానీ, మొక్కకి కాసిన కాయలు వెయిట్ తక్కువ కానీ, బరువు తక్కువ కానీ, కాయ క్వాలిటీ కానీ రాకపోవడానికి, అనేక గదేయడం పడ్డానికి ఈ ఎన్పికేనే ప్రథమంగా మనం దానివల్లే మనం రైతులు నష్టపోతూ ఉంటారు. మనం బస్తాలు బస్తాలు తీసిపోయడం కాదు, మనకి ఏ సందర్భంలో ఎక్కడ ఏది అవసరమో అది మాత్రమే ఇవ్వాలి. సో అంతకు మించి ఇచ్చినా కానీ మనకి ఇబ్బందే, తక్కువ ఇచ్చినా ఇబ్బందే. సో ఏ టైంలో ఎక్కడ కావాలి అంటే పసి పిల్లాడికి మనం ఆరు నెలల వరకు పాలు పట్టిన తర్వాత సిర్లాకో లేదంటే కనుక కొంత అన్నం అలవాటు చేయడమో చిన్నగా జరుగుతుంది అన్నప్రాసం తర్వాత. సో క్రమేపీ పెరుగుదల కొద్దీ మనం ఎలాగైతే చేస్తూ ఉంటారో సో అదే విధంగా మొక్కను కూడా అంత బాధ్యతాహితంగా గనక మనం ఫెర్టిలైజర్ కానీ, నెక్స్ట్ అంటే ఎన్పికే కానీ, ప్రథమ పోషకాలైన ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాష్. ఈ నత్రజని అనేది మొక్క ఎదుగుదలకు పనిచేస్తుంది, భాస్వరం అనేది వేరు వ్యవస్థను పెంచడానికి, దాంతోపాటు ఫ్లవరింగ్ స్టేజ్ని పెంచడానికి పనిచేస్తుంది. ఈ పొటాష్ అనేది కాయ క్వాలిటీ, దాంతోపాటు కాయ గింజలు ఏర్పడడానికి కానీ, సో దాంతోపాటు బరువు రావడానికి కానీ పొటాష్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఎన్పికేని మాత్రం ప్రతి ఒక్క రైతు బస్తాలకి బస్తాలు పోస్తారు. కానీ ప్రథమ ద్వితీయ పోషకాలైన కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ సో ఇది మటుకే అవాయిడ్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు వచ్చేసరికి న్యూట్రన్స్ కూడా. సో దాంతోపాటు ఇక్కడ మొక్క అప్టేకర్ అంటే మన భూమిలో ఉన్నవి కానీ లేదంటే మనం పోసినవి కానీ ఖచ్చితంగా మొక్కకి తీసుకునే విధంగా ప్రేరేపించడానికి అలాంటివి ఎక్కడా కూడా ఒక వంద రూపాయలు పెట్టి కూడా తీసుకురారు. సో దానికి కారణం అనేక కారణాలు. పక్కన వాళ్ళు నాలుగు కట్టలు పోసారు, నేను నాలుగు పోస్తాను, ఐదు పోస్తాను, ఆరు పోస్తాను, గత పది ఇరవై సంవత్సరాల నుంచి అయ్యే పోస్తున్నా. సో అవి పోసి పోసి భూమి గడ్డగట్టేస్తుంది కానీ భూమి మెత్తదనాన్ని కోల్పోవడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కొంత అవగాహన రాహిత్యంతో ముందుకి కొనసాగితేనే ప్రతి ఒక్క రైతు కూడా కొంత ఆర్థికంగా నిలబడతారు. దాంతోపాటు ఏదైతే అవసరమో ఆ అవసరాన్ని ఫిల్ చేసుకుంటే చాలు. అంతేగాని మనం ఎక్కువ పోసినా ముడత వస్తుంది, తక్కువ పోసినా కానీ మొక్క ఎదుగుదలలో కానీ లేదంటే కనుక అనేక లోపాలు అనేది ఖచ్చితంగా జరగడం జరుగుతుంది. కాబట్టి కొంత అర్థం చేసుకొని ముందుకెళ్తే ప్రతి ఒక్క రైతుకి కూడా కొంత ఖర్చులో కానీ అవసరానికి అంటే కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ దాంతోపాటు కాయ బరువు కానీ సో అన్నీ కూడా మనకి బెటర్గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నిజంగా అసలు మనం ఫెర్టిలైజర్ కనుక ఏమి ఇవ్వాలి అనేది మాట్లాడుకున్నట్లయితే మనం ఫెర్టిలైజర్ అంటే ముప్పై రోజుల వ్యవధిలో ఖచ్చితంగా డిఏపి అనేది ఒక కట్టన్నర ఎకరానికి, దాంట్లో యూరియా అనేది ఒక అరకట్ట, ఇక్కడ భూ కమాండర్ అనేది మీకు ప్రిఫర్ చేయడం జరిగింది. ఈ భూ కమాండర్ అనేది మొక్క నలుపుకు రావడానికి, మొక్క క్వాలిటీగా మెయింటైన్ చేయడానికి, దాంతోపాటు క్లిష్టమైన పరిస్థితులు ఒడిదుడుకుల్లో కూడా అంటే వర్షం ఎక్కువైనా తక్కువైనా ఎలాంటి టెంపరేచర్ ఉన్నా కానీ మొక్కక వేరు వ్యవస్థకి కావాల్సిన తేమని మాయిశ్చర్ అందించడంలో కానీ, మాయిశ్చర్ లేకపోతే అంటే తేమ లేకపోయినా కానీ మొక్క స్ట్రగుల్ అవ్వకుండా నిలబెట్టడానికి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఈ భూ కమాండర్ పనిచేస్తుంది. అంటే ఇక్కడ డిఏపి కట్టన్నారు చాలు, యూరియా అనేది నత్రజని అనేది ఇవ్వడం వల్ల మొక్క ఎదుగుదలకి చాలా తోడ్పడుతుంది. కాబట్టి ఇక్కడ దీంట్లో ఒక ఐదు కేజీలు కనుక భూ కమాండర్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఇది కూడా మీకు ముప్పై రోజుల వ్యవధిలో ఖచ్చితంగా ఒకసారి ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే చాలు, అంతకు మించి అవసరం లేదు. సో నెక్స్ట్ రెండవది రెండోది వచ్చేసరికి నలభై ఐదు రోజుల్లో ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా అందించుకోవాల్సిన పరిస్థితి రెండోది ఉంది. సో ఈ టైంలో మొక్క ఎదుగుదలలో ఉంటుంది, కొంత కోడిపెట్ట ఆకారాన్ని కొంచెం కుడి ఎడంగా కొంతమంది కొంతమంది దాటేసి కొంతమంది సో అనేక రకాలుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి. ఇక్కడ ఎక్కువ పోసినా తక్కువ పోసినా నష్టపోయేది మనమే, ఎందుకంటే ఇగురులో ముడత రావడం జరుగుతుంది అతిగా ఫెర్టిలైజర్ పెట్టిన ప్రతి ఒక్క రైతుకి. సో దాంతోపాటు ఈ సంవత్సరం కొంచెం క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి సో ఈ సమయంలో ఖచ్చితంగా కూడా ఇక్కడ మనకి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది ఒక ఎకరానికి ఒక కట్టన్నర చొప్పున యూరియా అనేది ఒక ముప్పై కేజీలు నుంచి పాతి కేజీల వరకు కూడా యూరియా దీంట్లో ఒకవేళ భూ కమాండర్ లాంటిది ఇక్కడ పెట్టుకోకపోతే గనక ఇక్కడ పెట్టుకున్నట్లయితే గనక ఇక్కడ బాగుంటుంది. సో ఇక్కడ ఓన్లీ ఎన్పికేని మాత్రమే మనం ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే మనకి సెకండ్ షెడ్యూల్లో, సో అంటే రెండవసారి ఇచ్చేటప్పుడు, లేదు మనం భూ కమాండర్ ఆల్రెడీ ముప్పై రోజుల వ్యవధిలో పెట్టలేదు, ఇక్కడ పెట్టుకుంటానన్నా కానీ బెటర్ రిజల్ట్ ఉంటుంది. లేదు నాకు నేను మళ్ళీ కూడా పెడతానన్నా అనుకుంటే, అంటే ఆ భూ కమాండర్ అనేది ఎక్కువ రోజుల పనితనాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే మనకి ఆ మందు పెట్టిన తర్వాత ఇరవై రోజుల వరకు కూడా మీకు మళ్ళీ మందు అడగదు మొక్క. అంటే భూమిలో ఉన్న పోషకాలని మొత్తం కూడా మొక్కకి అందిస్తూ ఉంటుంది కాబట్టి మొక్క అనేది హెల్తీగా కొనసాగడం జరుగుతుంది. సో కొంత ఒక పది రోజుల వరకు కూడా మనం ఫెర్టిలైజర్ ఇవ్వకుండా జరం అంటే మామూలుగా ఓన్లీ ఎన్పీకేనే మాత్రమే ఇస్తే ఏడు సార్లు ఎనిమిది సార్లు ఇస్తే ఓన్లీ భూ కమాండర్ కనుక పెడితే ఒక నాలుగు నుంచి ఐదు సార్లు మాత్రమే మనకి ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే సరిపోద్ది. మిగతా రెండు మూడు సార్లు సంబంధించింది మన భూమి నుంచి మొక్కకి అందించడం జరుగుతుంది. దాంతోపాటు మొక్కని క్వాలిటీగా మెయింటైన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి అసలు క్వాలిటీ అంటే ఏంటంటే మొక్క వే మొక్క ఆకులో ఎంతైతే మనకి వాటర్ శాతాన్ని నిలబెట్టుకోగలిగిందో అప్పుడు ఎలాంటి స్ప్రేయింగ్ చేసినా కానీ మొక్క తీసుకునే స్వభావాన్ని పెంచుకుంటుంది. సో ఎలాంటి దోమకి కానీ నల్లికి కానీ లెక్క చేయకుండా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా కూడా భూ కమాండర్ మీకు అందుబాటులో ఉంటే పెట్టండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ నెక్స్ట్ మూడవది. సో ఈ మూడవది వచ్చేసరికి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల వ్యవధిలో ఖచ్చితంగా కూడా పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఏం పెట్టాలి? సో ఇక్కడ పద్నాలుగు ముప్పై ఐదు అంటే నత్రజని ఉంది, భాస్వరం ఉంది, పొటాష్ ఉంది. సో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఒక కట్ట, ఇరవై నాలుగు ఇరవై నాలుగు. సో ఇక్కడ మొక్క ఎదుగుదల అనేది ఇంకొంచెం అవసరం ఉంటుంది ఖచ్చితంగా. సో ఈ టైంలో మనం కొంత పెంచలేకపోతే కొంత ఇబ్బందులు అనేది కొనసాగడం జరుగుతుంది. దాంతోపాటు ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది ఒక కట్ట, దాంతోపాటు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అనేది ఒక కట్ట, దాంట్లో గ్రోజెల్. సో ఇక్కడ కనుక గమనిస్తే గ్రోజెల్. సో ఏంటి ఈ గ్రోజెల్? సో ఈ గ్రోజెల్ అనేది మనకి భూమిలో ఉన్న పోషకాలని మొత్తం కూడా తీసుకొని మొక్కని నలుపుకు మెయింటైన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ దాంతోపాటు మనకి ఎక్కువ రోజులు మొక్క అనేది వాటర్ శాతాన్ని అంటే నీటి శాతాన్ని నిలబెట్టుకోవడానికి, అంటే మనకి ఈ టైంలో ఎక్కువగా ముడతలు ఎక్కువగా వస్తుంటాయి. ఎప్పుడైతే మనకి ముడతలు ఎక్కువగా వస్తున్నాయి అంటే మీరు గమనించండి, ఆ ఆకులో వాటర్ శాతం అంటే నీటి శాతం అంటే మొక్క తీసుకున్న వాటర్ శాతాన్ని ఆకు మీద ఉండకుండా పొడి బారినట్టు ఎప్పుడైతే ఉంటుందో అలాంటి మొక్కని సకింగ్ చేసిన పెస్ట్ అనేది త్వరగా ముడతకి గురవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ గ్రోజెల్. సో ఈ గ్రోజెల్ అనేది మీకు మార్కెట్లో ఆరు వందల రూపాయలే కేజీ ఉంది. ఈ కట్టలో అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు కట్టలో పద్నాలుగు ముప్పై ఐదు కట్లో ఇది ఒక కేజీ కనుక కలుపుకున్నట్లయితే మొక్క అనేది నలుపుగా మెయింటైన్ అయ్యి పత్రహరితం అనేది నిండుగా ఆకు నిండుగా కోల్పోకుండా ఎక్కువ రోజులు కొనసాగడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి ఇక్కడ గ్రోజెల్ అనేది మీకు ప్రిఫర్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ప్రైస్, కానీ దానివల్ల కలిగే ఉపయోగాలు అయితే ఖచ్చితంగా అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎప్పుడు కూడా మొక్కలు కనపడతా ఉంటాయి. అవసరమైతే మీరు ఒక పది సార్లు వదిలేయండి. నార్మల్గా ఇరవై నాలుగు ఇరవై నాలుగు దాంతోపాటు పద్నాలుగు ముప్పై ఐదు ఆ పది సార్ల వరకు పోసేసుకొని మిగతా చేనికి ఈ గ్రోజెల్ కలిపింది పోసుకోండి. డిఫరెన్స్ కనిపించకపోతే, తేడా కనిపించకపోతే, కాయ అంటే పూతలు ఎక్కువగా రావడానికి కానీ, పూతలు మొక్క నలుపు మెయింటైన్ చేయలేకపోయినా, లేదంటే కనుక ఆ పూతలు గది కూడా దగ్గర దగ్గరగా ఏర్పడడానికి కూడా ఈ గ్రోజెల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అందుకని ఈ గ్రోజెల్ కనుక మీరు కలుపుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో దానికి కారణం ఈ గ్రోజెల్ వల్ల మొక్క నలుపు మెయింటైన్ అవుద్ది, పత్రహరితం అంటే వాటర్ శాతాన్ని పెంచుకొని ఆకులో ఎక్కువ రోజులు నిలబడుతుంది, దాంతోపాటు పూతలు అధికంగా వస్తాయి, దాంతోపాటు మొక్క అనేది క్వాలిటీగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో వీ అన్నీ కూడా కలుపుకొని మొక్క అనేది క్వాలిటీగా మంచి స్ట్రాంగ్గా హెల్తీగా నిలబడడం జరుగుతుంది. సో అందుకని మనం ఈ డెబ్బై ఐదు రోజుల్లో ఖచ్చితంగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల్లో ఇరవై నాలుగు ఒక్కట్ట, పద్నాలుగు ముప్పై ఐదు ఒక్కట్ట గ్రోజెల్ అనేది ఒక ఎకరానికి ఒక కేజీ. సో లేదు ఇక్కడ ఇరవై నాలుగు ఒక కట్ట తీసుకొని ఒక అరకట్ట పద్నాలుగు ముప్పై ఐదు అయినా సరిపోతుంది నాకు తెలిసి, ఎందుకంటే గ్రోజెల్ ఉంటుంది కాబట్టి. సో అంతా మీరు పెస్ట్ని అనుకూలంగా పెట్టండి. అంటే అధికంగా మీకు ముడతలు తగులుతున్నాయి, ఎక్కువగా తెల్లదోమ ఎక్కువగా ఉందంటే ఒక అరకట్ట తగ్గించేసేయండి. సో ఎందుకంటే మీకు గ్రోజెల్ ఉంది, ఒక కట్ట లెక్క పెట్టుకొనైనా గ్రోజెల్ ఒక కేజీ కలిపితే మీరు మూడు కట్టలు పెట్టినంత క్వాలిటీ మెయింటైన్ అవుతుంది, మొక్క ఆకు అనేది పెలుసు రాకుండా కాపాడుతుంది. అది ప్రతి ఒక్క రైతు కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు ఇది ఏడో తెచ్చుకోవాలి ఆరు వందల రూపాయలు పెట్టి ఎందుకు అని చెప్పి డబ్బులు దండగా అని చెప్పి ఎంతసేపు రెండు కట్టలు ఆటోలోనో బండి మీదో మందు కట్టలు వేసుకొని పోవడం కాదు. సో పెట్టి చూడండి, మీ క్వాలిటీ కానీ ఆ రకంగా నేను చెప్పినట్టు కనిపించకపోతే ఖచ్చితంగా నాకు నేను ఆ డబ్బుల్ని రివర్స్ చేస్తాను. దాంతోపాటు మీరు పెట్టిన మందు కట్టలకు కూడా డబ్బులు ఇస్తారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే దీని మీద నేను చెక్ చేసినప్పుడు అంత రిజల్ట్ ఉంది. ఇది నల్లగా మనకి మామూలుగా కలుపుకోవడమే. సో ఆ కేజీని తీసుకెళ్ళి ఎన్పికేకి మొత్తం కూడా పట్టే విధంగా పట్ సమపాలలో కలుపుకొని దాన్ని చల్లుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి నాలుగోది. సో ఇది తొంభై రోజుల వ్యవధిలో ఖచ్చితంగా కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పది ఇరవై ఆరు అనేది ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున, దాంట్లో యూరియా ఒక అరకట్ట చొప్పున, కాల్ బోరాన్ ఉంటుంది, క్యాల్ బోరాన్ అని చెప్పి పది కేజీలు ఎకరానికి. అంటే ఇక్కడ మనకి ఫ్లవరింగ్ అనేది బాగా, అంటే ఆడపూతలు మగపూతలు నిష్పత్తి పెంచడానికి ఇక్కడ ఈ కాల్బోరాన్ అనేది ఏరీస్ కంపెనీది తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ఉండడం జరిగింది. సో ఇది ఒక ఒక ఎకరానికి పది కేజీలు చొప్పున కనుక పెట్టుకొని దాంట్లో కనుక అప్టేకర్, సో ఈ అప్టేకర్ ఏంటిది? సో ఈ అప్టేకర్ కూడా మీకు మార్కెట్లో వెయ్యి రూపాయలు ఉంటుంది. కానీ ఈ అప్టేకర్ అంటే భూమిలో ఉన్న బోరాన్ని కానీ ఐరన్ కానీ జింక్ కానీ ఈ మొక్కకి అందించడానికి చాలా బాగా పడుతుంది. దాంతోపాటు ఇప్పుడు పెట్టిన పది ఇరవై ఆరు కానీ లేదంటే కనుక మనకి ఏదైతే మనకి ఇప్పుడు క్యాల్బోరాన్ అని చెప్తున్నాను, ఈ నాలుగో దాంట్లో ఒక ఎకరానికి పది ఇరవై ఆరు ఒక కట్ట, యూరియా ఒక కట్ట, క్యాల్బోరాన్ అనేది ఒక పది కేజీలు, దాంతోపాటు ఈ అప్టేకర్ అనేది ఒక ఎనిమిది కేజీలు. సో ఈ నాలుగిటిని కలిపి కనుక మీరు చల్లుకున్నట్లయితే మనకి భూమిలో ఉన్న పోషకాలని అంటే ఎన్పికేతో పాటు బోరాను, మెగ్నీషియం, జింకు, సో ఇవన్నీ కూడా తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ క్యాల్బోరాన్ కూడా భూమి నుంచి మొక్కకి ఇప్పుడు మనం చల్లిన దాన్నే మొక్కకి అందించడానికి అప్టేకర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సో యూరియా పది ఇరవై ఆరు ఒక అరకట్ట, సారీ పది ఇరవై ఆరు ఒక కట్ట, యూరియా ఒక అరకట్ట, క్యాల్బోరాన్ ఒక పది కేజీలు, దాంతోపాటు అప్టేకర్. సో క్యాల్బోరాన్ మీకు దొరికితే ఇవ్వండి, లేదంటే కనీసం అప్టేకర్ అన్న కనుక ఇచ్చుకున్నట్లయితే భూమి నుంచి మీకు త్వరగా తీసుకునే స్వభావాన్ని, మొక్కకి అందించే స్వభావాన్ని ఖచ్చితంగా కూడా పెంచుతుంది. అంటే మీ భూమిలో ఏదున్నా నత్రజని ఉండొచ్చు, భాస్వరం ఉండొచ్చు, పొటాషియం ఉండొచ్చు, ఐరన్ ఉండొచ్చు, మెగ్నీషియం ఉండొచ్చు, జింక్ ఉండొచ్చు. సో ఏది ఉన్నా కానీ ఈ అప్టేకర్ అనేది ఖచ్చితంగా కూడా మీకు అది ఫోటో మళ్ళీ వీడియో కూడా పెడతాను. సో నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఫోటో లేదు. సో ఆ అప్టేకర్ అనేది మీకు మొక్కని బాగా పటిష్టంగా చేయడానికి, మొక్కకి సంబంధించిన అన్నిటినీ మొక్క వేరు వ్యవస్థకి అందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నాలుగోది స్ప్రే చేయండి, చల్లండి మందు కట్టలో, ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఐదోది. సో ఈ ఐదోది, సో ఇప్పటి వరకు కూడా చాలా మంది ఆలోచించవచ్చు, అన్న నా ఫేవరెట్ అయిన ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇంకా రాలేదంటున్నా. సో మేము పది రోజుల్లోనో ముప్పై రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో మేము ఖచ్చితంగా కూడా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పెడతా ఉంటాను అంటారు. సో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అజాగ్రత్తగా ఉండకూడదు, ఎక్కడా కూడా అన్నెసరీగా మనం అయితే కనుక ఇవ్వకూడదు. సో అందుకని మనకి ఇక్కడ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అనేది ఒక ఎకరానికి కట్ట నుంచి కట్టన్నర వరకు కూడా కలుపుకొని మీకు కాల్షియం నైట్రేట్ దొరికితే కాల్షియం నైట్రేట్ ఒకసారి, లేదంటే కనుక మనకి సిఎంఎస్ దొరికితే ఎకరానికి ఒక రెండు చొ కట్టల చొప్పున సిఎంఎస్ అంటే ఇరవై ఎనిమిది ఏమో కట్టన్నర, దాంతోపాటు సిఎంఎస్ అయితేనేమో రెండు కట్టలు, లేదు కాల్షియం నైట్రేట్ అయితేనేమో ఒక పాతి కేజీలు ఒక ఎకరానికి, అంటే రెండు కట్టలు కట్టన్నర వరకు కూడా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కాల్షియం నైట్రేటు ఒక ఇరవై ఐదు కేజీలు ఒక ఎకరానికి కనుక పెట్టుకున్నట్లయితే కాయ స్ట్రెంగ్త్ కానీ, కాయ క్వాలిటీ కానీ, మనకి కాయ లెంత్ పెరగడానికి కానీ, దాంతోపాటు విత్తనాల బరువు పెంచడానికి కానీ ఈ కాల్షియం నైట్రేట్ అయితే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తొంభై నుంచి నూట పది రోజుల వ్యవధిలో ఖచ్చితంగా కూడా ముడతలు లేని సమయంలో ఈ కాల్షియం నైట్రేట్ అనేది ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ కాల్షియం నైట్రేట్ అనేది ముడత టైంలో ఖచ్చితంగా ఇవ్వద్దు. సో మంచి కాపు మీద ఉంది, పచ్చికాయ అధికంగా ఉంది అనుకున్నప్పుడు కనుక ఈ కాల్షియం నైట్రేట్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కనుక కలిపి పెట్టుకున్నట్లయితే మీరు దాని తర్వాత కొంత తెల్లదోమ సకింగ్ చేయకుండా పెద్ద మందు వేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా ఈ కాల్షియం నైట్రేట్ వల్ల కాయ సైజు, విత్తనం బరువు, దాంతోపాటు మనకి ఒక రకమైన మచ్చ తెగులు లాంటివి వస్తాయి. సో ఆ మచ్చ తెగుల్ని కాల్షియం నైట్రేట్ వల్ల కూడా డెఫిషియన్సీ వల్ల కూడా ఇక్కడ ఆ తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాల్షియం నైట్రేట్ అనేది ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఇవ్వడం వల్ల మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు ఐదు రకాలు చెప్పాను. ఒకసారి సిఎంఎస్ ఇచ్చుకోండి, ఒకసారి కాల్షియం నైట్రేట్ ఇచ్చుకోండి. ఏది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో అంటే ఆ స్టేజ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ సిఎంఎస్ అనేది మొక్క తోట కమ్మినా ఇచ్చుకోవచ్చు, దాంతోపాటు కాల్షియం నైట్రేట్ కూడా తోట కమ్మినా కానీ ఇచ్చుకోవచ్చు. సో కొంతమందికి ఇంకొన్ని డౌట్స్ అయితే రావచ్చు. సో ఆ డౌట్స్ మీద మరొక అవసరం అయితే ఇంకొక వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. చెప్పాను కదా, ఇక్కడ ఐదు రకాల ఫెర్టిలైజర్ మీ భూమికి మొక్క ఎదుగుదలకి కానీ మొక్క క్వాలిటీ మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా కావాల్సిందే. సో ఇవన్నీ మనం ఇవ్వాలంటే ఏంటి, సో ఇవే ఎందుకు ఇవ్వాలి అంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మన భూమి ఎప్పుడైతే పశువులేరు ఇవన్నీ తగ్గిపోయినాయో ఆటోమేటిక్గా కంప్లీట్గా మన ఫెర్టిలైజర్ మీద బేస్ అయ్యి మన ఫెర్టిలైజర్ అధికంగా ఇవ్వడం వల్ల మొక్క అనేది హెల్తీగా ఉండకుండా దానికి నచ్చినట్టు పెరగడం జరుగుతుంది. సో ఇలా చేస్తే మనం ఈ ఫెర్టిలైజర్ షెడ్యూల్, ఈ ఐదు రకాల ఫెర్టిలైజర్ షెడ్యూల్ కనుక ఫాలో అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీ తోట చాలా హెల్తీగా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇదండి ఓవరాల్గా. సో వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకా కూడా కొంత ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే చిన్న షార్ట్ వీడియోస్లోనో లేదంటే వాటి గురించి పటిష్టంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇండివిజువల్గా మీకైతే వీడియోస్ చేయడం జరుగుతుంది. సో thank you. జై జవాన్, జై కిసాన్.